క్రాంతి, బేసిక్‌గా అంటే మిమ్మల్ని చూస్తే ఈ స్పెసిఫిక్ ఈ రెమ్యునరేషన్స్ మీద డిపెండ్ అయిన క్యాండిడేట్‌లా మీరైతే కనిపించట్లేదు.
<chuckles> అవును సార్.
<chuckles> ఎందుకంటే ఆహ్, కొత్త ఆర్టిస్ట్స్‌కి స్పెసిఫిక్‌గా అంటే మీరున్న మీరు చేసిన నైన్ ఫిల్మ్స్ ఓల్డ్.
ఆ! అవును.
మీరు ఒక నైన్ ఫిల్మ్స్ ఓల్డ్ యాక్టర్ ఇప్పుడు.
యాహ్! యాహ్!
సో, మీకొచ్చే రెమ్యునరేషన్స్ ఎంత ఇంత స్పెసిఫిక్ అమౌంట్ అని చెప్పేసి చె- చెప్పక్కర్లేదు.
హ్మ్.
బట్ స్టిల్ మీరు అనుకుంటున్న రేంజ్‌లో అయితే ఆబ్వియస్‌గా ఉండదు.
యాహ్! అవును.
అండ్ మీ మెయింటెనెన్స్‌కి అయితే కొంచెం అసల అది మ్యాచ్ అవ్వదు.
కాదు. అవును.
సో, ఇప్పుడు యాస్ ఆఫ్ now అయితే ప్యాషన్‌తో చేస్తా ఉంటారు కదా!
యాహ్! యాహ్!
ఓకే. సో, అదే ఆ రెమ్యునరేషన్స్ అనేవి అసలు ఆహ్, మీకు నిజంగా ఆహ్, అదే important or just for the sake of satisfaction తీసుకుంటున్నారా ఇప్పుడు?
అంటే ఎండ్ ఆఫ్ the day మనం చేసిన వర్క్‌కి ఆహ్, రెమ్యూనరేషన్ అనేది మనకిచ్చే గౌరవంగా నేను భావిస్తాను.
హ్మ్.
ఆటోమేటిక్‌గా ఆహ్, చాలామంది పెద్ద హీరోలున్నారు. వాళ్ళకి చాలా పెద్ద బ్యాక్‌గ్రౌండ్స్ ఉన్నాయి. అలాగని చెప్పి ప్రొడ్యూసర్‌లు హీరోలకి డబ్బులు ఇవ్వకుండా ఉండరు కదా! మీ దగ్గర బోలెడు డబ్బులున్నాయి సార్. సో, ఇప్పుడు నేను మినిస్టర్ కూడా మినిస్టర్ కూడా మీ దగ్గర డబ్బులున్నాయి సార్, మీకేం డబ్బులు అని అనరు.
హ్మ్.
ప్రతి ఒక్కరు రెస్పెక్ట్ చేసి డబ్బులు ఇచ్చేస్తారు.
అహా! వాళ్ళిస్తారు.
ఆ! ఆహ్, అంటే ఇచ్చే మనీ నేనేం చేస్తానంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు 'మిస్టర్ బచ్చన్' చేశాను.
వాళ్ళిచ్చేయి అసలు మీకు ఆనతాయా అని.
I worked for thirty five days.
హ్మ్.
Say for example some ten lakhs ఎంతో ఇచ్చారనుకోండి. ఆ టెన్ లాక్స్ నేను ఒక ఆర్ఫనేజ్‌కి ఇచ్చానండి. అంటే ఫిజికల్లీ డిసేబుల్డ్ పీపుల్‌కి ఇచ్చాను.
ఓహ్!
ఇంకో ఫిల్మ్ మనీ నేను తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇచ్చాను. ఇంకొక ఫిల్మ్ మనీ షిరిడీలో ఇచ్చాను. So, I will be doing these things for good things.
హ్మ్.
అంటే దేవుడికి సంబంధించి ఆహ్, ఫిజికల్లీ డిసేబుల్డ్ ఆర్ఫనేజ్‌కి వాటికి డొనేట్ చేస్తాను.
ఆ!